Hi guys, welcome to Sai Kabaddi Telugu. ఈరోజు ఒక్క పాయింట్ వ్యత్యాసంతో గుజరాత్ జైంట్స్ పైన గెలిచి ఈ సీజన్లో ఫిఫ్త్ విక్టరీని నమోదు చేసుకుంది తెలుగు టైటన్స్ టీం. ఈ మ్యాచ్లో తెలుగు టైటన్స్ రైడింగ్ విభాగాన్ని చాలా చక్కగా లీడ్ చేశాడు భరత్ హుడా. తొమ్మిది రైడ్ పాయింట్లు సాధించి తెలుగు టైటన్స్ రైడింగ్ విభాగాన్ని చాలా చక్కగా లీడ్ చేశాడని చెప్పుకోవాలి. ఇక తనకి సహకారాన్ని అందిస్తూ విజయ్ మలిక్ కూడా ఏడు రైడ్ పాయింట్లను సాధించడం మనం చూసాం. ఇక డిఫెన్స్ విభాగంలో ఎవ్వరూ ఊహించిన విధంగా ఒక సర్ప్రైజ్ ప్యాకేజ్ లాగా కనిపించాడు ఈ మ్యాచ్లో శుభం షిండే. చాలా చక్కగా డిఫెన్స్ విభాగాన్ని లీడ్ చేస్తూ ఐదు ట్యాకిల్స్ ఇనిషియేట్ చేస్తే అందులో నాలుగు సక్సెస్ఫుల్గా ముగించి నాలుగు ట్యాకిల్ పాయింట్స్తో విజృంభించాడని చెప్పాలి. ఇక తనకి సహకారాన్ని అందిస్తూ left corner player Ankit Jaglan కూడా ఈరోజు నాలుగు ట్యాకిల్స్ ఇనిషియేట్ చేసి మూడు ట్యాకిల్స్ని సక్సెస్ చేసి సరైనటువంటి సెకండ్ బెస్ట్ డిఫెండర్ అనిపించాడు అంకిత్ జాగ్లాన్. సో అంకిత్ జాగ్లాన్ అండ్ శుభం షిండే ఇద్దరూ కూడా కోఆర్డినేషన్ అండ్ కాంబినేషన్తో ఈ మ్యాచ్లో విజృంభించడం జరిగింది. బట్ ఈ మ్యాచ్లో తెలుగు టైటన్స్ జరిగినటువంటి మిస్టేక్స్ అన్నీ కూడా కవర్స్ అనే చెప్పాలి. అజిత్ పవార్ అనవసరమైనటువంటి ట్యాకిల్స్ ఇనిషియేట్ చేయడం ఈ మ్యాచ్లో మనం గమనించుకోవాలి. అండ్ అదేవిధంగా అవిదుహాన్ ఈరోజు మ్యాచ్లో ఉన్నాడా లేడా అనే డౌట్స్ అయితే వస్తున్నాయి. సో కవర్స్లో జరిగినటువంటి మిస్టేక్స్ పైన శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది కోచ్ కృష్ణన్ కుమార్ హుడ్డా గారు. అండ్ అదేవిధంగా థర్డ్ రైడర్ ఈ మ్యాచ్లో ఉన్నాడా లేడా అనేటువంటి డౌట్స్ కూడా మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా వచ్చాయని చెప్పాలి. చేతన్ సాహు అండ్ ఆశిష్ నర్వాల్ ఫస్ట్ హాఫ్లో ఆశిష్ నర్వాల్ ఆడాడు, సెకండ్ హాఫ్లో చేతన్ సాహుని పట్టుకొచ్చారు. ఇద్దరు కూడా ఏ మాత్రం కూడా ఇంపాక్ట్ చూపించలేదని చెప్పాలి. సో నెక్స్ట్ మ్యాచెస్లో థర్డ్ రైడర్ని సెట్ చేసుకోవాలి అండ్ అదేవిధంగా రెండు కవర్లని కూడా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది కృష్ణ కుమార్ హుడ్డా గారు. ఇంకా ఏడు రోజుల వ్యత్యాసం ఉంది కాబట్టి ఈ ఏడు రోజుల్లో ప్రత్యర్థుల్ని ఏ విధంగా ఢీకొనాలి అనేటువంటి విషయాలపైన ఫోకస్ పెడితే బాగుంటుంది. అండ్ ఈ మ్యాచ్లో ఒక కొసమెరుపు ఏంటంటే లాస్ట్ సెవెన్ మినిట్స్లో గేమ్ని చాలా చక్కగా కంట్రోల్ చేశారు. Last seven minutes eight minutes వరకు కూడా గుజరాత్ జైంట్స్ లీడ్లో ఉండడం జరిగింది. బట్ లాస్ట్ సెవెన్ మినిట్స్లో అలర్ట్ అయింది తెలుగు టైటన్స్. ఒక మల్టీ పాయింటర్ రైడ్ చూసాం ప్రధానంగా భరత్ హుడా నుంచి. అండ్ ఆ తర్వాత డిఫెన్స్ అలర్ట్ అయిపోయి షాద్లోని ట్యాకిల్ చేయడం, ఆల్అవుట్ పాయింట్స్ని సంపాదించడం ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. సో దీనివల్లనే తెలుగు టైటన్స్ గెలిచిందని చెప్పుకోవాలి. భరత్ హుడా అండ్ డిఫెన్స్ ఇద్దరూ కూడా చక్కగా కాంబినేషన్ ఫామ్ చేసుకుంటూ ఆడడం జరిగింది. అండ్ విజయ్ మలిక్ వీళ్ళందరికీ కూడా సహకారాన్ని అందించాడు. గేమ్ పేస్ని ఎప్పుడు డౌన్ చేయాలి, ఎప్పుడు యాక్సలరేట్ చేయాలి అనేటువంటి విషయాల్ని చక్కగా గమనిస్తూ గేమ్ని రీడ్ చేస్తూ ఈ అద్భుతమైనటువంటి ఒక్క పాయింట్ విజయాన్ని తెలుగు టైటన్స్కి అందించాడు captain Vijay Malik. All the best Telugu Titans. ఈ విధంగానే దూసుకుపోయి టేబుల్లో టాప్ పొజిషన్కి చేరుకోవాలని కోరుకుంటూ ఉన్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.